మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రభు మన కొరకు ఏర్పాటు చేసిన వాక్య భాగమును ధ్యానం చేద్దాం. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము ఒకటవ అధ్యాయం తొమ్మిది నుండి పదమూడు వచనముల వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. తొమ్మిది పది వచనములను చదువుకుందాం. దేవుడు ఆకాశము క్రిందనున్న జలములు ఒకచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనం గమనించినప్పుడు దేవుడు మూడవ దినాన చేసినటువంటి సృష్టి ఏంటి అనే విషయాన్ని మనం గమనించగలం. దేవుడు మూడవ దినాన చేసినటువంటి సృష్టి ఏంటంటే, నీళ్ల రాశిని నేలను ఆయన ప్రత్యేకించాడు. ఆరినటువంటి ఆ నేలకు భూమి అనే పేరు పెట్టారు. నీళ్ల రాశికి సముద్రములు అనే పేరు పెట్టారు. మనకు మొత్తం ఐదు మహాసముద్రములు ఉన్నాయి. అలాగైతే దేవుడు ఆ తర్వాత చేసినటువంటి పనేంటో తెలుసా? గడ్డిని విత్తనములు ఇచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మీద మొలుచినట్లుగా ఆయన చేశారు. ఆ విధంగా చెట్లు భూమి మీద సృష్టించబడినట్లుగా మనం చూస్తున్నాం. అలాగైతే ప్రభునందు ప్రియమైన వారలారా, దేవుడు ఈ చెట్లను, విత్తనములిచ్చు చెట్లను, ఫలములిచ్చు చెట్లను భూమి మొలిపించును గాక అని పలికారంతే. ఆయన ఆ మాట పలికిన తరువాత ఆ ప్రకారము జరిగింది. గడ్డి కూడా భూమి నుండి మొలవటం జరిగింది. ఇది మూడవ దినాన దేవుడు చేసినటువంటి సృష్టి. ఈ సృష్టిని గురించి దేవుడు మంచిదైనట్లుగా చూస్తున్నారు. ఒకటో అధ్యాయం పదో వచనములోను, ఒకటవ అధ్యాయం పన్నెండో వచనములోను మంచిది అనే మాటను మనం చూడగలం. అలాగైతే ప్రభునందు ప్రియమైన వారలారా, మీరు చూడండి, మొదటి దినము, రెండవ దినము, మూడవ దినాన సృష్టి క్రమాన్ని గమనించినప్పుడు ఆయన ప్రత్యేకపరుస్తూ వస్తున్నారు.
ఆయన వెలుగును చీకటిని వేరుపరిచారు. రెండవ దినాన విశాలమునకు పైన జలములను, విశాలమునకు క్రింద జలములను వేరుపరిచారు. ఇప్పుడు మూడవ దినాన విశాలము క్రింద ఉన్నటువంటి జలములను వేరుపరిచి ఆరిన నేల ఒక భాగము, రెండవ భాగము జలరాశి. జలరాశికి సముద్రములు అనేటటువంటి పేరు పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆరిన నేల మీద ఆయన చెట్లను మొలిపించినట్లుగా మనం చూస్తున్నాం. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, చూడండి, సృష్టి ఎంత అద్భుతంగా, ఎంత ప్రణాళికాబద్ధంగా దేవుడు నిర్మిస్తున్నాడు అనే విషయాన్ని మనం గ్రహించినప్పుడు మనకు ఆశ్చర్యం కలగక మానదు. మనము ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒక ప్రణాళికాబద్ధంగా చేయాలి, ప్లాన్డ్గా చేయాలి. అంటే ఎలా పడితే అలా చేయకూడదు. అవివేకముతో ఒక పని మనం చేయకూడదు. అశ్రద్ధతో ఒక పని మనం చేయకూడదు. దేవుడు ఆయన సృష్టి యావత్తును కూడా ఒకటి తర్వాత ఒకటి చాలా చక్కగా, క్రమముగా, ప్రణాళికాబద్ధంగా చేస్తూ వస్తున్నారు. అలాగైతే ఈ మూడవ దినాన ఆయన సృష్టించినటువంటి సృష్టి మనకు ఏ పాఠాలను నేర్పిస్తుందో చూద్దాం. మొదటిగా ఆరిన నేల అనే మాటను మనం చూస్తున్నాం. ఈ ఆరిన నేల దేనికి గుర్తుగా ఉంది? ఆరిన నేల ద్వారా విశ్వాసి నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి? నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం చదువుతున్నాను. అయితే ఇశ్రాయేలీలు ఆరిన నేలను సముద్రము మధ్యనున్నప్పుడు ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను గోడవలే నుండెను. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ ఆరిన నేల ఎలా ఉంటుందో చూచారా? ఇశ్రాయేలీలను ఫరో సైన్యం తరుముకుంటూ వస్తుంది. ముందు ఎర్ర సముద్రం ఉంది. ఇస్రాయేలీలు భయపడిపోయారు. ఫరో చేతిలో చచ్చిపోతాము అని భావించారు. మోషే అహరోనులకు విరోధంగా లేచారు. దేవునిపైనే సణుగులాడారు. అయితే దేవుడు తన ప్రజల పక్షము వహించి వారికి కలిగించినటువంటి గొప్ప విడుదలను ఈ సందర్భంలో మనం చూడగలం. ఆయన వారి కొరకు ఒక నూతనమైనటువంటి మార్గమును ఏర్పాటు చేసి క్షేమంగా వారిని శత్రువు చేతిలో చిక్కకుండా అవతల ఒడ్డుకు నడిపించగలిగారు. అయితే ఈ మార్గము సముద్రమునకు చుట్టూ తిరిగి వచ్చేటటువంటి మార్గము కాదు సుమా. ఆయన సముద్రములో నుంచి ఇశ్రాయేలీలకు ప్రత్యేకమైన మార్గమును ఏర్పాటు చేశారు. దయచేసి గమనించండి, ఆ నీళ్లు ఇశ్రాయేలీలు ఆరిన నేలను నడిచి వెళుతూ ఉంటే అటుప్రక్క ఇటుప్రక్క గోడల్లాగా నిలబడ్డాయి. సముద్రము యొక్క లోతు ఎంత అగాధంగా ఉంటుందో ప్రత్యేకించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. సముద్రము అత్యంత లోతుగా ఉంటూ ఉంది. అలాంటి సముద్రమును ఆయన రెండు పాయలుగా చేసి ఒక నూతనమైన మార్గం తన ప్రజల కొరకు ఏర్పాటు చేశారు. ప్రభునందు ప్రియమైన వారులారా, నిస్సహాయ స్థితిలో మనం కృంగిపోయి ఉంటాం. అన్ని దారులు మూసుకొని పోయి ఉంటాయి. దేవుడు మన కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి మార్గమును ఆ సమయంలో కూడా మన కొరకు ఏర్పాటు చేసి మనలను రక్షించుటకు సమర్థుడై ఉన్నాడు. ఈ పాఠాన్ని మనం నేర్చుకోవాలి. మనం విశ్వాసముతో ఈ విషయాన్ని అంగీకరించగలగాలి. నాడు ఇశ్రాయేలీలు చూడండి, ఆరిన నేలన ఎర్ర సముద్రమును దాటితే వారిని వెంబడించుచూ వచ్చినటువంటి, వారిని తరుముచూ వచ్చినటువంటి ఐగుప్తీలు ఆ ఎర్ర సముద్రంలో మునిగిపోయారు. ఆరిన నేలన ఎవరు నడిచి వెళ్ళారు? దేవుని ప్రజలు నడిచి వెళ్ళారు. ఈ ఆరిన నేల దేవుని యొక్క ప్రజలకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఒక నూతనమైనటువంటి మార్గముగా ఉంది. ఈ ఆరిన నేల దేవుని ప్రజలకు ఆయన అనుగ్రహించే రక్షణకు ఒక గుర్తుగా ఉంది. ఆ తర్వాత రెండవ సందర్భాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం చూడండి. యెహోషువ గ్రంథం యెహోషువ గ్రంథంలో మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. జనులు యెరికో ఎదుటను దాటగా యెహోవా నిబంధన మందసమును మోయు యాజకులు యొర్దాను మధ్య ఆరిన నేలను స్థిరముగా నిలిచిరి. రెండు యాజకులు ఈ యొక్క ఆరిన నేలను నడిచి వెళుతూ ఉన్నారు. ఇది చాలా ప్రాముఖ్యమైన మాట. మొదటగా మనం చూసినప్పుడు దేవుని ప్రజలు ఈ ఆరిన నేలను నడిచి వెళ్ళారు. రెండవదిగా దేవుని యాజకులు ఈ యొక్క ఆరిన నేలను మందసమును మోసుకుంటూ నడిచి వెళ్ళారు. ఈ క్షేమకరమైన మార్గము ముంచివేసే సముద్రములో పడిపోయేటటువంటి ప్రమాదకరమైనటువంటి స్థితి నుండి తప్పించి ఆరినటువంటి నేల దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన ఈ మార్గము యాజకులు మందసము మోయువారు నడిచి వెళ్ళటానికి ఉపయోగపడుతూ ఉంది. సముద్రము లోకానికి గుర్తు. మనం చాలా పర్యాయములు విన్నాం. సముద్రములో వలవేసి ఆ వలలో చిక్కుకొనినటువంటి చేపలు ఆత్మలుగా పోల్చబడ్డాయి. దరికి తీసుకుని వచ్చిన తర్వాత జాలరేం చేస్తున్నాడు? మంచి వాటిని ఎత్తి గంపలో వేశాడు, పనికిరాని వాటిని అక్కడే విడిచిపెట్టాడు. సముద్రము లోకానికి గుర్తు, చేపలు ఆత్మలకు గుర్తు, వల సువార్తకు గుర్తు. ఒడ్డున మంచి చేపలు గంపలో వేయబడుట, పనికిరాని చేపలు విడువబడుట దేవుని యొక్క న్యాయపు తీర్పు గుర్తు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారలారా, సముద్రము లోకానికి గుర్తుగా ఉంటే ఆరిన నేల దేనికి గుర్తన్నట్లు? ఆరిన నేల క్షేమము, ఆరిన నేల సంతోషము, ఆరిన నేల ఒక నూతన మార్గముగా ఉంది. ఆరిన నేలన నడిచిన ఇశ్రాయేలీలు కేరింతలు కొట్టారు. కానీ సముద్రము మధ్యలో చిక్కుకొనినటువంటి ఐగుప్తీయులు శవములుగా మారిపోయారు. కాబట్టి లోకమనబడిన ఈ సముద్రములో విశ్వాసి చిక్కుకోకూడదు. ఆరిన నేలన ఒడ్డున దేవునితో నిత్య సహవాసంలో ఆనందిస్తూ ఉండాలి అనే పాఠాన్ని ఈ రోజున మనం నేర్చుకుందాం. ఆరిన నేలన నిబంధన మందసము మోయు యాజకులు నడిచి వెళ్ళారు. ప్రభునందు ప్రియమైన వారలారా, మందసము మోసేవారు యాజకులు ఆరిన నేలన ఉంటారు. ఎవరి యాజకులు? పేతురు రాసిన మొదటి పత్రిక రెండు తొమ్మిదిలో మనం చూస్తాం. మనమే ఆ రాజులైన యాజక సమూహం. ప్రభువుని వెంబడించు వారం, ప్రభు యొక్క కాడిని మోయుచున్న వారం, ప్రభు యొక్క మందసమును మోయుచున్న రాజులైన యాజకులు మనమే. మనము ఆరిన నేలన ఉండాలి, కానీ సముద్రములో మునిగిపోయే వారంగా ఉండకూడదు. ప్రభునందు ప్రియమైన వారలారా, దేవుని యొక్క వాక్యంలో ఒక శ్రేష్టమైన మాట యాకోబు రాసినటువంటి పత్రికలో కూడా మనం చూస్తాం. ఒకటవ అధ్యాయంలో మనం చదివినప్పుడు ఆరో వచనం, అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. చూచారా, సముద్రము సముద్ర తరంగములు దేనితో పోల్చబడుతున్నాయో? సందేహించు వారికి, విశ్వాసము లేని వారికి, అల్ప విశ్వాసులకు, మరి లోకమనే ఉచ్చులో చిక్కుకున్న వారికి ఈ యొక్క సముద్రము గుర్తుగా ఉంది. అంత మాత్రమే కాదు, నిత్యము అల్లకల్లోలముగా ఉండేటటువంటి సముద్రం, అలలచే ఎగసిపడేటటువంటి సముద్రము నెమ్మది లేనటువంటి స్థితికి కూడా గుర్తుగా ఉంది. అయితే దేవుడు ఈ రెంటిని ప్రత్యేకపరిచాడు, సముద్రమును ఆరిన నేలను. ఆరిన నేల మానవులు నివసించటానికి నివాసయోగ్యంగా ఆయన మలిచాడు. చెట్లను సృష్టించాడు. గడ్డిని ఆయన భూమి మొలిపించునుగాక అని పలుకగా భూమి నుండి గడ్డి మొలిచింది. చెట్లు, విత్తనములు ఇచ్చేటటువంటి చెట్లు, ఫలములు ఇచ్చేటటువంటి చెట్లు భూమి మొలిపించునుగాక అని ఆయన పలికినప్పుడు భూమి వాటినన్నిటినీ కూడా మొలిపింపచేసింది. దేవుని మాటకి ఎంత శక్తి ఉందో చూడండి. ఆరిన నేల దేవుడు మానవునికి ఒక విశ్రమ స్థానంగా, నివాస యోగ్యంగా ఆయన సృష్టించాడు.
ఇది భౌతికమైనటువంటి అర్థాన్ని ఇస్తూ ఉంటే ఆత్మీయమైన అర్థం ఆరిన నేల దేవుని ప్రజల కొరకు, ఆరిన నేల ఆయన మందసమును మోయిచ్చినటువంటి యాజకుల కొరకు. ప్రభునందు ప్రియమైన వారులారా, ఈ ఆరిన నేలను మనము సంతోషముగా ప్రభు యొక్క కాడిని మోయుచు పరలోక రాజ్యమునకు చేరుకోవాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. మూడవ దినాన సృష్టి నుంచి మనం నేర్చుకుంటున్నటువంటి పాఠం ఇది. ఈ మాటలను హృదయంలో భద్రపరుచుకుందాం, జీవితంలో ఆచరిద్దాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కనికర పూర్ణుడు అయిన మా ప్రభువా, మీకు వందనాలయ్యా. మాకు ఇచ్చిన ఈ మాటలకై స్తోత్రాలు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేసి మా ప్రియులను దీవించి ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచమని, రోగులుగా ఉన్నవారిని, బలహీనులుగా ఉన్నవారిని, ఆర్థిక కష్టాల్లో, వ్యక్తిగత సమస్యలతో, ఆయా అవసరతలతో మా ప్రభువా మీ యొక్క సమాధానం కొరకు ఎదురు చూస్తున్న వారిని ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటూ దీవించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అమూల్యమైన సత్యనామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.